ప్రొద్దు పొద్దున్నే హాట్ వాటర్ తేనె కలిపి తీసుకునే మనం ఎర్లీ మార్నింగే లేచి ప్లాస్టిక్ బ్రష్ మీద సో కాల్డ్ బ్రాండెడ్ పేస్ట్ వేసుకుని బ్రష్ చేయటం వలన మన దంతాలకి, పేగులకి ఎంత విషం మనం అందిస్తున్నామో, మన కడుపు ఎంత డ్యామేజ్ అవుతుందో నేను తెలుసుకున్నాను. వెంటనే నేను అది ఆపేసి మన పెద్దవాళ్ళని, పూర్వీకుల జీవనశైలిని, కొన్ని బుక్స్ని చదవడం ద్వారా గోవు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నాను. దాని యొక్క గోమయం యొక్క విలువను తెలుసుకున్నాను. గోమయం, పాలు, మూత్రం, పెరుగు, వెన్న, నెయ్యి వీటి యొక్క విలువను తెలుసుకున్నాను. సింపుల్గా చెప్పాలి అంటే గోవు యొక్క పంచగవ్యాల విలువను తెలుసుకున్నాను. వెంటనే గోమయాన్ని తెచ్చుకుని పిడకను చేసుకుని అగ్నిహోత్రం చేసి అలా వచ్చిన కచికను నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ని కలిపి పౌడర్ని చేసుకుని దానితో నేను బ్రష్ చేసుకోవడం ద్వారా బాంబూ టూత్ బ్రష్ని కానీ, వేప పుల్లను కానీ, గానుగ పుల్లను కానీ ఉపయోగించి నా పళ్ళను నేను బ్రష్ చేసుకోవడం ద్వారా నా దంతాలు, నా ప్రేగులు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి అని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. నేనే కాదు, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, మా ఫ్రెండ్స్ చాలామంది కూడా నేను ఈ విషయాన్ని తెలియజేశాను. అందుకని మీకు కూడా తెలియచెప్పటానికి నేను చాలా గర్వపడుతున్నాను. అందరూ కూడా దయచేసి ప్రొద్దున్నే మీ కడుపులోకి విషాన్ని పంపడం ఆపండి.